Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత పోలీసుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీసులు అధికార కాంగ్రెస్ పార్టీకి కొమ్ము కాస్తున్నారని, నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని ఆమె తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బోరబండ్లోని పోలింగ్ కేంద్రాల్లో ఏర్పాటును పరిశీలించేందుకు వెళ్లిన తనను పోలీసులు అడ్డుకున్నారని సునీత ఆరోపించారు. ఎమ్మెల్యే అభ్యర్థి అయితే ఏంటి అంటూ తనను బలవంతంగా వెనక్కి పంపారని, ఇది పోలీసుల పక్షపాత వైఖరికి నిదర్శనమని మండిపడ్డారు. నియోజకవర్గంలో కాంగ్రెస్ నాయకులు గూండాలు దౌర్జన్యాలకు పాల్పడుతున్న పోలీసులు పట్టించుకోవడం లేదని సునీత విమర్శించారు. ఓటమి భయంతోనే కాంగ్రెస్ నేతలు రౌడీజం చేస్తున్నారని అన్నారు. బోరబండలో ఓ రౌడీ షీటర్ ప్రజలను బెదిరిస్తున్న పోలీసులు అతనికి సహకరిస్తున్నారని ఫైర్ అయ్యారు. తమకు ఓటు వేయకపోతే ఉద్యోగాలు తీస్తామని ఆశా వర్కర్లను బెదిరించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. మరోవైపు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఎన్నికల కోడ్ ఉల్లంఘించి భారీ కాన్వాయ్తో బూత్ నూట ఇరవై వద్ద పర్యటించారని, దీనిపై పోలీసులు ఎందుకు చర్యలు తీసుకోలేదని ఆమె నిలదీశారు. నిబంధనల ప్రకారం అందరూ పనిచేయాలని సూచించారు. పదమూడవ తేదీ వరకు ఎంత ఇబ్బంది పెడతారో పెట్టండి, పద్నాలుగవ తేదీ తర్వాత చూసుకుందామని పోలీసులకు ఆమె గట్టిగా హెచ్చరించారు. ఈ పరిణామంతో జూబ్లీహిల్స్లో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ప్రముఖ రచయిత, జనవాగ్గేయకారుడు అందెశ్రీ మరణం పట్ల తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఆయన అంత్యక్రియలకు హాజరై నివాళులర్పించిన సీఎం అందెశ్రీ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పిస్తామని, ఆయన కీర్తిని శాశ్వతం చేస్తామని ఈ సందర్భంగా ప్రకటించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి అందెశ్రీకి మరణానంతరం పద్మశ్రీ పురస్కారం అందించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు తెలిపారు. అందెశ్రీకి పద్మశ్రీ ఇవ్వాలని కోరుతూ ఇప్పటికే కేంద్రానికి లేఖ రాశాను. త్వరలోనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిసి ఈ విషయంపై వ్యక్తిగతంగా విజ్ఞప్తి చేస్తాను. ఇందుకు కేంద్ర మంత్రులు కూడా సహకరించాలి అని ఆయన కోరారు. రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చేపట్టిన ప్రజా దర్బార్ కార్యక్రమం నిరంతరాయంగా కొనసాగుతుంది. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో మంగళవారం ఆయన డెబ్బై రెండవ రోజు ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రిని కలిసేందుకు రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి ప్రజలు, టీడీపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. కార్యాలయానికి వచ్చిన ప్రతి ఒక్కరిని మంత్రి లోకేష్ ఆప్యాయంగా పలకరించారు. వారి సమస్యలను ఓపికగా విని వివరాలు అడిగి తెలుసుకున్నారు. తమ సమస్యలను వివరిస్తూ ప్రజలు, కార్యకర్తలు అందించిన వినతి పత్రాలను ఆయన స్వీకరించారు. కొన్ని కీలకమైన సమస్యలపై లోకేష్ అక్కడికక్కడే స్పందించి వాటి పరిష్కారం కోసం తన సిబ్బందికి, సంబంధిత అధికారులకు తక్షణ ఆదేశాలు జారీ చేశారు.
తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వాడారన్న ఆరోపణలకు సంబంధించిన కేసులో దర్యాప్తు ముమ్మరంగా సాగుతుంది. ఈ కేసు విచారణలో భాగంగా టీటీడీ మాజీ చైర్మన్, వైసీపీ సీనియర్ నేత వైవి సుబ్బారెడ్డికి ప్రత్యేక దర్యాప్తు బృందం నోటీసులు జారీ చేసింది. ఈ నెల పదమూడవ తేదీన తమ ముందు విచారణకు హాజరు కావాలని ఆ నోటీసులో స్పష్టంగా పేర్కొంది. వైవి సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా పదవిలో ఉన్న సమయంలో శ్రీవారి ప్రసాదాల తయారీ కల్తీ నెయ్యి సరఫరా జరిగిందనేది ప్రధాన ఆరోపణ. ఈ వ్యవహారం రాష్ట్రంలో రాజకీయంగా తీవ్ర దుమారం రేపింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ దర్యాప్తును వేగవంతం చేసింది. కేసులో కీలక ఆధారాలు సేకరించే పనిలో భాగంగా ఇప్పుడు కీలక వ్యక్తులను విచారించడంపై దృష్టి సారించింది. సనాతన ధర్మాన్ని, హిందువుల మనోభావాలను పరిరక్షించేందుకు సనాతన ధర్మ పరిరక్ష బోర్డును ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని A P deputy C M Pawan Kalyan పేర్కొన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచవ్యాప్తంగా హిందూ సమాజానికి కేవలం పుణ్యక్షేత్రం మాత్రమే కాదని, అదొక పవిత్రమైన ఆధ్యాత్మిక గమ్యస్థానమని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ స్పందిస్తూ, తిరుపతి లడ్డు కేవలం ఒక స్వీట్ కాదు, అది మనందరి ఉమ్మడి భావోద్వేగం. స్నేహితులు, కుటుంబ సభ్యులు, చివరికి అపరిచితులతో కూడా మనం ఆ ప్రసాదాన్ని పంచుకుంటాం. ఎందుకంటే అది మన సామూహిక విశ్వాసానికి, ప్రగాఢ భక్తికి ప్రతీక అని వివరించారు. ఏటా సగటు రెండు పాయింట్ ఐదు కోట్ల మంది భక్తులు తిరుమలను సందర్శిస్తున్నారని గుర్తు చేశారు. సనాతనుల మనోభావాలను, ఆచారాలను ఎగతాళి చేసినప్పుడు లేదా కించపరిచినప్పుడు అది కేవలం బాధ కలిగించడమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది భక్తుల నమ్మకాన్ని, విశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. లౌకికవాదం అనేది రెండు వైపులుగా ఉండాలి. మన విశ్వాసానికి రక్షణ, గౌరవం ఇవ్వడంలో రాజీ పడకూడదు అని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ఢిల్లీలో చోటు చేసుకున్న బాంబు పేలుడు ఘటనలో పలు కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. సోమవారం ఫరీదాబాదులో ఇద్దరు అనుమానిత ఉగ్రవాదులను భద్రతా బలగాలు అదుపులోకి తీసుకున్న విషయం తెలిసిందే. ఆ గ్యాంగ్కి చెందిన వ్యక్తే సోమవారం బాంబు పేలుడుకు కారణమని పోలీసు ప్రాథమిక దర్యాప్తులో తేలింది. సహచరులు దొరికిపోవడంతో తాను కూడా పట్టుబడతాననే ఆందోళనకు గురైన నిందితుడు ఎర్రకోట వద్ద ఆత్మాహుతి దాడి జరిపినట్లు పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. ఫరీదాబాద్లో పట్టుబడిన అనుమానిత ఉగ్రవాదుల వద్ద స్వాధీనం చేసుకున్న పేలుడు పదార్థాల వంటివే తాజా బాంబ్ బ్లాస్ట్లో ఉపయోగించినట్లు అధికారులు గుర్తించారు. డిటోనేటర్లు, అమోనియం నైట్రేట్తో పాటు ఇంధనం ఉపయోగించి పేలుడు జరిపినట్లు తెలిపారు. పేలుడు జరిగిన కారులో ఉన్న వ్యక్తిని డాక్టర్ ఉమర్ మహమ్మద్గా పోలీసులు గుర్తించారు. సోమవారం పట్టుబడ్డ ఉగ్రవాద ముఠాకు ఉమర్ మహమ్మద్కు సంబంధం ఉందని భావిస్తూ ఉన్నారు. పేలుడు జరిగిన సమయంలో కారులో ఉమర్తో పాటు ఇంకెవరైనా ఉన్నారా అనే విషయం తెలుసుకోవడానికి దర్యాగంజ్, పహర్గంజ్ ప్రాంతాల్లోని హోటళ్లు, లాడ్జ్ల ఎంట్రీలను తనిఖీలు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
ఢిల్లీలోని చారిత్రాత్మక ఎర్రకోట సమీపంలో జరిగిన కారు పేలుడు ఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్రంగా స్పందించారు. ఈ దారుణానికి పాల్పడిన కుట్రదారులను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టబోమని అని హెచ్చరించారు. నిన్న సాయంత్రం జరిగిన ఈ ఘటనలో తొమ్మిది మంది మరణించగా ఇరవై మంది గాయపడిన విషయం తెలిసిందే. ప్రస్తుతం రెండు రోజుల పర్యటన నిమిత్తం భూటాన్లో ఉన్న ప్రధాని మోదీ థింపూలో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ పేలుళ్ల వెనుక ఉన్న కుట్రలను మన దర్యాప్తు సంస్థ ఛేదిస్తాయి. సూత్రధారులను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. బాధ్యులైన ప్రతి ఒక్కరిని న్యాయస్థానం ముందు నిలబెడతామని మోదీ స్పష్టం చేశారు. దేశ రాజధాని ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో సోమవారం రాత్రి జరిగిన బాంబు పేలుడు ఘటనపై దర్యాప్తును కేంద్ర ప్రభుత్వం ముమ్మరం చేసింది. ఈ కేసు విచారణ కోసం ఐదు వందల మందికి పైగా భద్రతా అధికారులతో ఒక భారీ బృందాన్ని ఏర్పాటు చేసినట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. ఈ ప్రత్యేక దర్యాప్తు బృందంలో ఇంటెలిజెన్స్ బ్యూరో, జాతీయ దర్యాప్తు సంస్థ, National Security Guard, Delhi police special cell, స్థానిక పోలీస్ విభాగాలకు చెందిన అధికారులు, సిబ్బంది ఉన్నట్లు సమాచారం. కానిస్టేబుల్ స్థాయి నుంచి inspector, A C P, D C P, special P C స్థాయి వరకు అధికారులను ఇందులో భాగం చేశారు. ఒక్కో బృందానికి ఒక్కో బాధ్యత అప్పగించి దర్యాప్తును వేగవంతం చేశారు. పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్ భారీ పేలుడుతో దద్దరిల్లింది. మంగళవారం నాడు నగరంలోని జ్యుడిషియల్ కాంప్లెక్స్ సమీపంలో జరిగిన శక్తివంతమైన పేలుల్లో కనీసం పన్నెండు మంది ప్రాణాలు కోల్పోగా ఇరవై మందికి పైగా గాయపడ్డారు. మృతుల్లో అత్యధికులు న్యాయవాదులేనని పాక్ మీడియా వర్గాలు వెల్లడించాయి. ఇది ఆత్మాహుతి దాడి అని భావిస్తూ ఉన్నారు. స్థానిక కాలమాన ప్రకారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో కోర్టు గేటు వద్ద పార్క్ చేసి ఉన్న ఓ కారులో ఈ పేలుడు సంభవించింది. ఇది అత్యధిక రద్దీగా ఉండే సమయం కావడంతో ప్రాణ నష్టం ఎక్కువగా జరిగింది. ప్రాథమిక దర్యాప్తు ప్రకారం కారులోని గ్యాస్ సిలిండర్ పేలడం వల్లే ఈ దుర్ఘటన జరిగిందని భావిస్తూ ఉన్నారు. ఇది ఆత్మాహుతి దాడి అయ్యి ఉండొచ్చని కూడా పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. ఈ పేలుడు తీవ్రతకు చుట్టుపక్కల పార్క్ చేసిన అనేక వాహనాలు ధ్వంసమయ్యాయి. సుమారు ఆరు కిలోమీటర్ల వరకు పేలుడు శబ్దం వినిపించినట్లు స్థానికులు తెలిపారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.